ఓ దశరథ, నీవు సంతానం కలగాలని కోరుకుంటున్నావు. ఆ పుత్రప్రాప్తి నీకు కలుగుతుంది అని దాని గురించినటువంటి విషయం పూర్వంలో ఎప్పుడూ సనత్కుమారుడు మహర్షులతో చెప్పాడయ్యా. నీకు సంతానం కలుగుతుంది అని, నీకు వంశవృద్ధి కలుగుతుంది అని, నీకు నలుగురు సంతానం కలుగుతారు అని సనత్కుమారుడు ఎప్పుడూ పూర్వకాలంలోనే మహర్షులతో చెప్పాడు అని సుమంత్రుడు దశరథుడు చెప్తూ ఉన్నాడు. కాశ్యపస్యతు పుత్రోస్తి విభండక ఇతి శ్రుతః ఋష్యశృంగ ఇతి ఖ్యాతస్తస్య పుత్రో భవిష్యతి. మహారాజా, కాశ్యపుడు అనేటటువంటి మహర్షికి విభండకుడు అనే కుమారుడు ఉంటా ఉన్నాడు. అతనికి ఋష్యశృంగుడు అనే పుత్రుడు ఉన్నాడయ్యా. కశ్యప మహర్షికి విభండకుడు, విభండకుడికి ఋష్యశృంగుడు పుత్రుడున్నాడు. సవనే నిత్య సమృద్ధో మునిర్వచర మునిర్వచనచర కుసదా. సవనే నిత్య సమృద్ధో మునిర్వనచర సదా నాణ్యం జానాతి విప్రేంద్రో నిత్యం పిత్రనువర్తనాత్. నిత్యం కూడా ఆ యొక్క వనాలలో సంచరిస్తూ సర్వదా తండ్రితోనే ఉంటాడు ఈ ఋష్యశృంగుడు. విభండకుడితోనే తిరుగుతూ ఉంటాడు. తండ్రి తప్ప మరి ఎవ్వరూ తెలియదు. ఆ విభండకుడు తప్ప, తండ్రి విభండకుడు తప్ప ఎవ్వరూ తెలియదు ఋష్యశృంగుడికి. ఆ వన సంచారం చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ జపము పూజ ఇవన్నీ చేసుకుంటూ ఉండేటటువంటి ఆ ఋష్యశృంగుడికి తండ్రి అయినటువంటి విభండకుడు తప్ప మరి ఎవ్వరూ తెలియదు, మరో లోకం తెలియదు. ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య భవిష్యతి మహాత్మనః లోకేషు ప్రథితం రాజన్ విప్రైశ్చ కథితం తదా. ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య భవిష్యతి మహాత్మనః లోకేషు ప్రథితం రాజన్ విప్రైశ్చ కథితం సదా. ఋష్యశృంగుడు మహారాజా జాగ్రత్తగా వినండి. ఋష్యశృంగుడు లోకాలలో ప్రసిద్ధమైనటువంటి బ్రాహ్మణుల చేత ఎప్పుడూ కొనియాడుతూ ఉంటాడు, గౌరవింపబడుతూ ఉంటాడు. ఎలా? ప్రాజాపత్యము అనేటటువంటిది రెండు విధాలైనటువంటి బ్రహ్మచర్యం అవలంబిస్తూ ఉంటాడు ఈ ఋష్యశృంగుడు.